జేఎన్టీయూలో కౌంటింగ్ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి జె నివాస్, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పరిశీలించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియకు సంబంధించి కౌంటింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి జె నివాస్ అధికారులను ఆదేశించారు. సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా కాకినాడ జేఎన్టీయూలో వివిధ నియోజకవర్గాల స్ట్రాంగ్ రూమ్లు, ఓట్ల లెక్కింపు ప్రక్రియకు సంబంధించిన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి జె నివాస్, జిల్లా S P S Satish Kumar, joint collector S Ramasundar Reddy, వివిధ నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు, revenue, police, municipal corporation, panchayat, R W S, DWAMA, వ్యవసాయ, ఏపీఈపీడీసీఎల్, సమాచార, సర్వే, రోడ్డు భవనాల పౌర సరఫరాల సంస్థ తదితర శాఖల అధికారులతో కలిసి పరిశీలించారు. జేఎన్టీయూ ప్రధాన ద్వారం వద్ద గుర్తింపు కార్డులు తనిఖీ, బస్సుల ద్వారా అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్ల లెక్కింపు కేంద్రాలకు తరలింపు, పిఠాపురం, ప్రత్తిపాడు, జగ్గంపేట, కాకినాడ పట్టణం, తుని, కాకినాడ రూరల్ నియోజకవర్గాలకు చెందిన స్ట్రాంగ్ రూమ్ల కౌంటింగ్ కేంద్రాల్లో జరుగుతున్న ఏర్పాట్లు, భోజనం వసతి, మొబైల్ ఫోన్ల కౌంటర్ స్టాల్స్, పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపుకు సంబంధించిన ఏర్పాట్ల పనులను పరిశీలించి ఆయా శాఖల అధికారులకు పలు సూచనలు చేశారు.